నాకు కూడా ఇడవతోడుగా రెండే జతలు ఉండేవి. మా మిత్రులందరూ కూడా చాటుమాటుగా నాతోటి డైరెక్ట్గా అనలేదు, కానీ చాటుగా విమలకు బట్టలు లేవా, ఈ రెండే వేసుకొస్తుంది అని అంటే ఆ మాట ఈ మాట ఆ చెవున ఈ చెవున నుండి నా చెవున పడి నాకు బట్టలు కుట్టిండ్రి అని చెప్పేసి మా ఇంటికి వెళ్ళి అడిగినప్పుడు, అది భూస్వాముల లక్షణం బిడ్డ, ఎక్కువ జతలు బట్టలు ఉండడం అంటే కమ్యూనిస్టుల లక్షణం కాదు, బూర్జువా లక్షణం అది. అట్లా అడగొద్దు నువ్వు అసలు, చాలా అసలు ఈ బట్టలు లేని వాళ్ళే ఇంకా చాలామంది ఉన్నారు, కాబట్టి వాటి గురించి ఆలోచించొద్దు మనం అని చెప్పిండు. అట్లా నాన్న అంటే ముచ్చర్ల సత్యనారాయణ గారు తను ఇవాళ నూరేండ్ల కమ్యూనిస్టు పండుగ జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంలో ఒక ఆధిపత్య భావజాలానికి వ్యతిరేకంగా పాట ఎవరి కోసం ఉండాలి, ఒకవైపు.